తీసుకొచ్చి ప్రభుత్వ శాఖలలో సెంట్రల్ స్పాన్సర్డ్ స్కీములో పనిచేస్తున్నటువంటి వాళ్ళకి అసలు మినిమం టైం స్కేల్ వర్తించని చెప్పి మరో దుర్మార్గమైనటువంటి ఈ ప్రభుత్వం ఇచ్చింది. దాన్ని వెనక్కి తీసుకోవాలని చెప్పి కూడా మేము చెప్పదలుచు.
బ్రీఫ్ చేయండి ఐవి గారు, బ్రీఫ్ చేయండి.
అలాగే ఎస్సీ ఎస్టీలకి అనేక పథకాలు రద్దయిందని చెప్పి గతంలో ప్రతిపక్షంగా ఉండగా ఈ ప్రభుత్వం చెప్పింది. మరి ఇప్పుడు ఎస్సీ ఎస్టీకి రద్దయినటువంటి పథకాలన్నీ కూడా పునరుద్ధరిస్తారా, అమలు చేస్తారనేది కూడా ఈ బడ్జెట్ ప్రసంగంలో లేదని చెప్పి దాన్ని కూడా స్పష్టం చేయాలని చెప్పి చెప్తున్నాం. అలాగే 12వ పిఆర్సీ సంబంధించి అమలు చేయాలి. 12వ పిఆర్సీ 11వ పిఆర్సీని గత ప్రభుత్వం అమలు చేయలే. 25,000 కోట్ల దగ్గరగా దాని పిఆర్సీలు, డిఏలు దీనికి సంబంధించిన బకాయిలు ఉన్నాయి. అసలు అవి చెల్లిస్తారో లేదో చెప్పలేదు. 12వ పిఆర్సీ అమలుకు సంబంధించిన విషయాలు కూడా చెప్పలేదు. కమిషన్ కూడా వేయలేదు, ఐఆర్ లేదు. అట్లాగే పిఆర్సీ బకాయిల చెల్లింపు గురించి మాట్లాడలేదు. ఈ బకాయిలను ఎప్పుడు చెల్లిస్తారు? అలాగే మెరుగైనటువంటి పెన్షన్ మేము రూపొందిస్తామని చెప్పి ఎన్నికల హామీగా చెప్పారు. ఆ మెరుగైన పెన్షన్ ఏమిటి, ఎట్లా ఉంటుంది, అది ఉద్యోగులు కోరుకుంటారా లేదనేది వేరే విషయం. అలా మీ మెరుగైనటువంటి పెన్షన్ ఏదో అది కూడా మీరు చెప్పినటువంటి ఎన్నికల ప్రణాళికలో చెప్పినటువంటి మాట కూడా ఈ బడ్జెట్ ప్రస్తావన లేదు. పన్నులు, ధరలు నిరంతరం పెరుగుతూ ఉన్నాయి. ఈ రోజున ఉద్యోగులు మాత్రమే, వేతన జీవులు మాత్రమే ఆదాయ పన్ను చెల్లిస్తారు. పరిశ్రమలు లేకుండా వ్యాపారులు వాళ్ళ లాభాల మీద చెల్లిస్తారు. నికరంగా వీళ్ళు మాత్రమే ఇవాళ రాష్ట్రానికి, కేంద్రానికి పన్నులు చెల్లింది.
బ్రీఫ్ చేయండి.
అలాంటి వాళ్ళకి పిఆర్సీలు అమలు చేస్తే ఆ రకంగా తిరిగి రిటర్న్స్ రూపంలో వచ్చేటువంటి అవకాశం ఉంటుంది.
క్లోజ్ చేయండి.
అట్లాగే అది కూడా ఈ బడ్జెట్ ప్రసంగంలో స్పష్టం లేదని చెప్పి స్పష్టం చేయాలని చెప్పారు.
ఉంచండి, కొన్ని సబ్జెక్టులు ఉంచండి, రేపు ఎల్లుండి 3 రోజులు టైం ఉంది.
ఈ తర్వాత ఇరిగేషన్ నిధులు.